లో ఉన్నాను. ఏదో కార్యక్రమం, ఎవరో ప్రోగ్రాం పిలిస్తే హాస్పిటల్లో గ్రామానికి పోయి నేరుగా ఆదోనికి వెళ్తున్న సందర్భంలో రోడ్డు మీద ఇట్లా కనిపించారు. పాత స్నేహితులు, సహోదరులు, నన్ను గెలిపించినటువంటి పెద్దలు వీళ్ళందరూ కూడా. ఎందుకంటే MRPS లేకుండా, మాదిగ దండోరా లేకుండా, ఇవన్నీ మందకృష్ణ మాదిగ లేకుండా, ఏమీ లేకుండా నేను ఈరోజు ఎమ్మెల్యే అయ్యేవాడిని కాదు. నాకు అంత ప్రేమ, అభిమానం, నిరంతరం వీళ్ళతో కలిసిమెలిసి ఉంటాను. ఈరోజు రోజు మీద వెళ్తా ఉంటే మళ్ళీ అక్కడ ఉన్నారని తెలియగానే మళ్ళీ కారు తీసుకొని వచ్చినాను. సంతోషం. ఈరోజు సుభాష్ అన్న ఇక్కడే ఉన్నాడు. జిల్లా అధ్యక్షుడిగా సేవలు అందిస్తా ఉన్నారు. వెంకటేశ్వర అన్న మదనపల్లి నుంచి వచ్చినారు ఇక్కడికి. ఇక్కడ అబ్జర్వర్గా వచ్చి 7వ తారీఖున MRPS ఆవిర్భావ దినం జరుగుతుంది వచ్చే నెల. దాంతో 31వ ఆవిర్భావం, అంటే ఉద్యమం మొదలుపెట్టి 31 సంవత్సరాల ఆవిర్భావ దినం జరుగుతుంది. దానికి సంబంధించి ఏర్పాట్లు ప్రతి గ్రామంలో చేయడానికి తిరుగుతా ఉన్నారు. అలాగే మా గోపి ఉన్నాడు ఇక్కడ తిరుపతి నుంచి. ఈయన కూడా అబ్జర్వర్గా ఇక్కడ వచ్చాడు. మిగతా పార్టీ పెద్దలంతా ఇక్కడ ఉన్నారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది వీళ్ళని చూడంగానే. వాళ్ళ కోసం ఒక నిమిషం ఆగి అందరితో షేక్ హ్యాండ్ తీసుకుని పోవడానికి ఉన్నాను ఇక్కడ.
మా కర్నూలు జిల్లా తరఫున బీజేపీ మా ఎమ్మెల్యే,
MRPS MLA
MRPS and BJP మాకు.
కాదన్న, ప్రధానమంత్రి గారే దండోర కార్యకర్తలు.
అంతే కదా.